నమస్తే రైతన్న, ఇలాంటిది కొట్టించుకోండి, బాగుంటుంది వరి మళ్ళకి దిగకుండా. పొలాలు కూడా
కొండకెళ్ళి కానీ వంక దాటితే
బిందు తీసుకోవాలా కూడా బాగా పడితేనే బాగుంటుంది కదా రైతుకి, ఎందుకంటే కొట్టుకోవడానికి దాని కొరకే కదా తమ్ముడు.
యబ్బో తెగ తీస్తున్నాడు.
గాలి తెలపడం, గాలి లేకుంటే బాగుపడుతుంది. గాలి ఉంటే ఆతుకు దుకాణం వస్తుంది. మన నా దానికి గాలి
లోడు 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 ఇసుకేనా?
వస్తుంది చెప్పని చెప్పినాము.
రైతు సోదరులరా, ఇలాంటి పరికరము చూడండి ఒకసారి, మనం కూడా పెడదాము. ఈరోజు మన వరిమడికి కొట్టడానికి ఎకరాకి పిలిపించినాను. ఇది ధోని పిలిపించినాను.
సుపీరియర్ చల్లగా ఉంటుంది.
ఒక్కసారి మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ పెడతా. ఓకే,
యబ్బో దుమ్ములేసిపోతుంది దుమ్ము.
ఇంకా ఇట్లే మేరకు రా,
మేరమ్మరా
పోతారు చెల్లు నీ చెల్లు దూరం ఆడికి.
నువ్వు పసుపు బాగా 30,000 బిల్లు కట్టాల్సింది వాళ్ళు. మిషన్ కాడ నాజిలా తెలుసు కొంతమంది ఏడేళ్ళు పెట్ట పోతుంటారు. ఆ ఏడేళ్ళు ఎన్ని సార్లు పోవచ్చు చెప్పు. ఓ కందిసార్లు నాలుగు పోతాలే నాకు తెలుసు.
కందికు భూమికి తగిలి మళ్ళీ చుట్టుకుంటుంది.
నాలుగు పోతా అటుకో ఇటుకో ఎకరా చేనులో బాగుంది. నాజిల కాడ చిన్నగా వస్తుంది, సైడ్ ఖచ్చితంగా ఒక పక్కన పట్టు పోతుంది. ఇట్లా ఇట్లా. మరి
ల్యాండ్ అవుతుంది కింద. స్టార్ట్. అవతల పని నాలుగేసుకో
ఇలా కంది చేను కూడా కొట్టించినాను.
పెట్టు.
ఇది ఎలా ఉంటుందో ఒకసారి బాగుందో బాగాలేదో రైతు సోదరులు చూసి కామెంట్ పెట్టండి రైతన్నలారా. చూడండి, ధోని సహకారం వలన కంది చేనుకు కూడా బాగా పడుతుందో లేదో మందు ఒకసారి నిఘాగా పెట్టి చూసి చెప్పండి, నాకు కామెంట్ పెట్టండి.
3 సార్లు కన్ఫర్మ్ అయిపోతాను. ఏడు మీద 3 సార్లు ఫ్రీగా అయిపోతాయి.
రైతన్నలకు ఉపయోగపడుతుందా ఉపయోగపడదా ఒకసారి చూడండి రైతన్నలారా. నిదానంగా చూసి ఎలా ఉంటుందో ఏం కథనో. ఈ ధోని సహకారం వలన కంది చేనులకు కూడా మందు కొట్టడానికి ఒక ట్యాంకీ అంటున్నారు వాళ్ళు, ఎంతవరకు సమజనేమో చూడండి ఒకసారి.
ఇది బల్లారి కందులు అన్నవి.
మా ఊరికి వెళ్ళి వంక దాటినా కూడా ఇట్లా పొలాలు బాగున్నాయి.
మీ ఊరికల్లా బాగున్నాయి పొలాలు కూడా.
కొండకెళ్ళి.
వంక దాటితే
బిందు తీసుకోవాలా?
ఆ చెట్టు కాడ అంటారు అట్లా పోతుంది.
ఇదిగో రన్ అవుతుంది చూడండి. ఈ లాస్ట్ తీసుకో, ఈ లాస్ట్ తీసుకో. కింది కింది కొంచెం, కింది కొంచెం, కొంచెం కింది కింది.
కొంచెం అతుకుపోతే అయిపోతుంది.
ఈ మూల పల్లె
కొంచెం
ఇక్కడ రైట్ రైట్ తీసుకో కొంచెం.
దార కాదు, ఆతుకు చేనులో పోతుంది మందు నీకు.
దూరం పోతుంటుంది, దూరం పోతుంటది.
దార కాదు, కింద స్ప్రెడ్ అవుతుంది, కింద వెనక చూడు.
కింద ఇటు పోతుంటది, గాలి పెట్టలేదు,
ఆతుకు చేనులో 2 మీటర్లు పోతుంది.
ఏ ఇటురా ఇటు, ఆట తీసుకో, అటు ఆట తీసుకో.
పోతుంటది మళ్ళీ.
మళ్ళీ అక్కడ పోతుంది. ఏం పని చేస్తుంది?
ఆడ ఓ ట్యాంక్ కొట్టొచ్చినాం కదా.
కిందికే దిగలే కొంచెం, అంటే సరిపోతుంది.
మీటర్ పైన పోవాల.
ఇంకా అంతేలే, గాలి లేదు. నీ పుణ్యం బాగుంది.
కావాలంటే
గాలి ఆ దూరం కూడా వస్తుంది.
ఓ సైడ్ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది అన్నమాట.
ఏంది అటు సైడ్ ఎక్కువ అవుతుంది?
ఇది అక్కడ మీటర్ అవతల చేనులో మీటర్ పైన పోతుంది.
అంటే రెండు ఒకటే నీకు.
ఇక్కడ కూడా పోతుంది కదా మా పెద్ద వెనకలా.
గాలి
కొంచెం ఇట్టే తీసుకో. పడితే పడలే మనకు, ఏం కదా. కానీ ఓ కొట్టలేరు, నేనే ఎక్కువ కొడతాను.
ఆయన కొట్టేప్పుడు నీకు వచ్చిందిలే,
కానీ ఇంకా
తోటకు వచ్చిన వానికి గాలి ఎలా వానికి ఏమైనా
తిరేకాడ తిరేకాడ బంద్ చేసినావు చూడు తమ్ముడు, ముందు పోయినా అది
అది బంద్ అవుతుంది.
తిరేకాడ బాగుపడాల.
అది నెక్స్ట్ షిఫ్ట్ అయినాక అటు నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. చూపిస్తలేదు, మ్యాప్లో చూపిస్తుంది.
మధ్యాహ్నం తీసుకుంటే రెండుటి మధ్యన
అవునులే, మళ్ళా కొంచెం కొంచెం ఉంచుకోకదా మందు.
తక్కువ వచ్చే గది నీళ్ళు పోసుకురా.
ఉంచినాం. కొంచెం కొంచెం డౌన్ చేయకూడదు.
అట్లా పెట్టుకో నువ్వు.
అతుక్కుపోతే అయిపోతుంది అది, ఇంకేం లే గద్దె అతుక్కుపోతే అయిపోతుంది,
అతుకుపోతే అయిపోతుంది.
అవతల పోతే అట్టే పోతుంది, మళ్ళీ తిరిగి వస్తుంది అవతలకి.
ఉత్తది వస్తుంది.
దో ఇలా కొట్టుకుంటే బాగుంటుంది చూడండి రైతులు బురదలో దిగకుండా.
అక్కడ
వాడు ఎక్కడెక్కడ పెట్టాడు అక్కడ కలిగి వల్ల ఉంటుంది. ఇప్పుడు వాడు ఎలా పెడతాడు 5 రోజులకు
అన్ని పెట్టింటాడు పక్కసన్నా.
అవునబ్బా.
సున్నా ఇట్లా కొట్టినా సున్నా దుడ్డు అయ్యి 30,000 వస్తుంది. కానీ వాడు గుండె వాడు కొట్టుకుని
కిందికని కిందికని తమ్ముడు, పైకి ఎక్కువ పోతుంది.
తల్లి
ఇటు సైడ్ పడలే
చాలా చాలా పైకి పోకుండా కొంచెం కిందికి లెవెల్
బాగా బాగా కింద ఈటుకొస్తుంటుంది అది.
ముందర వెనక స్ప్రెడ్ అవుతుంటుంది,
వెనకనా.
నాకు కొంచెం కొంచెం అట్లా
వెనక స్ప్రెడ్ అవుతుంటుంది. నువ్వు ఒక్కసారి నాదిరి కాడి చూడద్దు,
ఆడ పొగ అక్కడెక్కడ పొగ
ఆహా.
వెనకడు.
కొట్టలేదు.
కొంచెం వేసుకో బాబు నీళ్ళు అతుకుపోయి పోతే అయిపోయా.